ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము తరగని సంపద మీ సొంతం అవ్వాలి అని అంటే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించండి. ఏది ఏమైనా ఒక నమ్మకం, విశ్వాసం నాన్న నమ్మి ఆచరిస్తే తప్పనిసరిగా విజయవంతమవుతారు. అందుకని మీరు చేయాల్సింది ప్రస్తుతానికి ఒక బుధవారం చేయండి. తర్వాత మీరు 11 బుధవారాలు చేయవచ్చు, లేదా కనీసం 5 బుధవారాల పాటు ఆచరించవచ్చు. చక్కగా బుధవారం నాడు చేయటం అనేది విశేషం. 11 బుధవారాలు చేయటం చాలా చాలా మంచిది. లేని పక్షంలో కనీసం 5 బుధవారాల పాటైనా మీరు ఆచరించండి. దానికల్లా చేయాల్సింది మన ఇంట్లోనే అనమాట. పూజా ప్రాసెస్ అనేది మామూలుగా నిత్య దీపారాధన, నిత్య పూజా విధానము ఎలా ఉంటుందో అలాగే చేసి బుధవారం రోజున మాత్రము మీరు చేయాల్సింది 11 పసుపు కొమ్ముల్ని అక్కడ విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు పెట్టుంచండి. లక్ష్మీనారాయణులు అని అంటాము. లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు 11 పసుపు కొమ్ములు ఉంచి పూజా ప్రాసెస్ అనేది చేసుకోండి. నార్మల్గా ఎలా అయితే చేస్తారో నిత్య పూజా విధానము అలా ఆ పూజా ప్రాసెస్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఆ 11 పసుపు కొమ్ముల్ని కూడా దంచి అది కాస్త జల్లించేసి మెత్తగా పసుపు వస్తుంది పౌడరు, అది వేసి మరుసటి రోజు గురువారం నాడు పులిహోర అనేది తప్పనిసరిగా చేసి ఆ పులిహోరలో మరి మనం పసుపు అనేది వేస్తాం. ఆ పసుపుని ఈ 11 పసుపు కొమ్ములు మనం దంచిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పసుపుని కలపండి నాన్న. ఈ పసుపుతోటే పులిహోర అనేది చేయండి. ఈ పసుపు వేసి పులిహోర అనేది చేయండి. ఇంత అంత క్వాంటిటీ అని లేదు, ఏ టైప్ ఆఫ్ పులిహోర అన్న సందేహం కూడా లేదు. మామిడికాయ కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, చింతపండుది కావచ్చు. మీరు ఇంత క్వాంటిటీ అని కూడా లేదు. కేజీ బాబాయ్ చేయాలా, 2 కిలోలు చేయాలా, అరకిలో చేయాలా అనేది మీ శక్తి కొద్దీ పులిహోర అనేది తప్పనిసరిగా చేయండి. చేసి ఆ పులిహోరని మీరు ప్రసాదంగా స్వీకరించండి. కొంతమందికి ఆ పులిహోరని పంచండి నాన్న. మరి ఇలా 11 బుధవారాలు చేయటం విశేషం. అమ్మ 11 బుధవారాలు కుదురుతుందో లేదో అనుకుంటే ఒక 5 బుధవారాలు పాటన మినిమం చేయడానికి ప్రయత్నం చేయండి. మన వంతు ధర్మం మనం చేయంది ఫలితాన్ని ఆశించేది లేదు. వాస్తవంగా మనం ఎప్పుడు కూడా ఫలితాన్ని ఆశించకూడదు. మన వంతు ధర్మం మనం చేయాల్సిందే. మీరు చేయండి. భగవదానుగ్రహం వలన మీకు తప్పనిసరిగా తరగని సంపద అనేది మీ సొంతమవుతుంది నాన్న. ఇలాంటి చిన్న చిన్నదే నేను తెలియజేసేది, సింపుల్ రెమెడీసే. నాకు కొన్ని వేల మంది కావచ్చు అమ్మవారి దేవల తెలియజేశారు. అమ్మగారు మీరు చెప్పిన పరిహారం చేసిన తర్వాత మా పిల్లల పెళ్ళిళ్ళైనా మంచి ఉద్యోగాలు వచ్చాయి, చక్కని సంతానం కలిగారు, స్వగృహం అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఇలా మాకు యథార్థంగా తెలియచేస్తున్నా నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేస్తారు నాన్న. ఎక్కడికైనా సహజంగా ఏమన్నా టెంపుల్స్ కానీ తీర్థయాత్రలు అవి మనం చేస్తూ ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు అక్కడ తారసపడుతుంటారు ఎంతోమంది అభిమానులు. వాస్తవంగా తెలియచేస్తున్నా, ఎక్కడికి ఎట్టు వెళ్ళినా, నేను రామేశ్వరం వెళ్ళినా, రామేశ్వరంలో కూడా చాలామంది రికగ్నైజ్ చేశారు. కాశీలో అయితే నెంబర్ ఆఫ్ పీపుల్ రికగ్నైజ్ చేసి, అమ్మగారు మీరు చెప్పిన పరిహారం చేసిన తర్వాత మా పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి అని చెప్పారు. మీరు కొబ్బరికాయ తీసుకురమ్మన్నారమ్మా, పీచు తీయని కొబ్బరికాయ సొంతింటి కోసం. నేను మీ దగ్గరకు అది తీసుకొని వచ్చాను, అది మీరు చెప్పినట్టు చేసిన తర్వాత మాకు సొంత ఇల్లు వచ్చింది అని చెప్పేసి తెలియజేశారు. ఈ విధంగా కొన్ని వందల వేల మంది తెలియజేశారు. నాన్న, పెద్ద ఖర్చుతో కూడుకున్నవి ఎప్పుడు కూడా నేనేమీ చెప్పను, సింపుల్ వే, తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిదే తెలియజేస్తాను. ఏది ఏమైనా సరే నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. నమ్మి ఆచరించండి, డెఫినెట్ గా సక్సెస్ అవుతారు నాన్న. పెద్ద ఖర్చుతో కూడుకున్నవేమీ కూడా నేను తెలియచేయను, సింపుల్గా ఉండేవే తెలియచేస్తాను. ఇంకా ఏమైనా సరే ఎక్కువ సమస్యలతో సఫర్ అవుతున్నామంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఇప్పుడు కూడా నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లి. సో అక్కడ వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఇమ్మీడియట్గా మీకు అమ్మవారి దయవల్ల చక్కని సొల్యూషన్ అనేది లభిస్తుంది నాన్న. ప్రస్తుతానికి మాత్రం మీరు ఈ చిన్న పరిహారం చేయండి. తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది నాన్న.